ప్రేక్షకులకు నమస్కారం. ఈ వీడియోలో మనము ఈరోజు గౌరవ నిర్మలా సీతారామన్ గారు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి పార్లమెంటుకు సమర్పించిన కేంద్ర బడ్జెట్ గురించి రెండు ముక్కలు మాట్లాడదాం. ఒకటి, ఈ శాలరీడ్ పీపుల్ ఎవరైతే ఎంప్లాయీస్, పెన్షనర్స్ వీళ్ళంతా ఈ ఉద్యోగం చేసి ఆరు ఉద్యోగం చేస్తూ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారు రెగ్యులర్గా, ఎలాంటి మనకు ఎలాంటి మన ఎక్సెప్షన్స్ లేకుండా పే చేస్తున్నారు. వాళ్లకు కొంత ఊరట ఇస్తారేమో అన్న భావనలో చాలామంది ఆశించారు. కానీ సీతారామన్ గారు అలాంటి అవకాశం ఏమి ఇవ్వలేదు. అందులో ఒక రూపాయి కూడా ఆమె ఎలాంటి బెనిఫిట్ చూపలేదు. ఇక రెండోది, మనము ఈ విద్య, ఉద్యోగం, విద్య, ఆరోగ్యం, విద్య ఆరోగ్యం ఈ రెండు జనరల్గా ఏ దేశంలోనైనా నాన్న జనరల్ జనరల్గా ఏ దేశంలోనైనా విద్య, ఆరోగ్యం మీద ఎవరైతే ప్రభుత్వాలు శ్రద్ధ చూపుతాయో ఆ దేశం అభివృద్ధిలోకి వస్తుంది అన్న భావనలో ఉంటారు. అది అందరికీ తెలిసిన విషయమే. నూట యాభై కోట్లకు పైబడిన జనాభాలో నూట యాభై కోట్ల పైబడిన జనాభాలో మనకు మన ఈ విద్యకు మేడం గారు అలాట్ చేసింది ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్లు, ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల చిల్లర ఉంది. అలాగే ఈ వైద్యానికి కేవలము ఎనభై తొమ్మిది వేల ఎనభై తొమ్మిది వేల రెండు వందల ఎనభై ఏడు కోట్లు మాత్రమే. వైద్య ఖర్చులు పెరుగుతూ ఉన్నాయి. సామాన్యులకు మన హాస్పిటల్లో పోతే కన్సల్టేషన్ దగ్గర నుంచి ప్రతి టెస్ట్ లేకుండా ఎవరు మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేసేవాళ్ళు లేదు. మరి ఇంత చిన్న అమౌంట్తో గవర్నమెంట్ హాస్పిటల్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి? ఏ రకంగా ఈ ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రుల మీద ఆధారపడి మరి మీరు ప్రైవేట్ ఆసుపత్రులకు వీళ్ళు ఆటోమేటిక్గా వెళ్ళక తప్పని పరిస్థితి కల్పిస్తుంది ఈ తక్కువ బడ్జెట్.
మన మూడవది వచ్చేసి ఈ సామాన్యులు, ఈ ముఖ్యంగా ఎంప్లాయీస్ వీళ్ళు ఏ చిన్నపాటి ఏదో ఒక స్థలం అలాంటి కొనుక్కొని హౌస్ హౌసింగ్ ప్లాట్స్ అలాంటి ఫ్యూచర్ కోసం చూస్తూ ఉంటారు. దాన్ని అమ్మితే కూడా ఈ క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ కూడా పెంచారు. సో ఒక రకంగా చూస్తే ఈ సామాన్యులకు ఇందులో ఎలాంటి ప్రయోజనం లేదు. అండ్ ఈ the corporates ఇతరులకు ఏ మేరకు ఉంటుందో అది సపరేట్గా ఇక్కడ మనకు సంబంధించిన విషయం కాదు, దాని మీద నేను కామెంట్ చేయదలుచుకోలేదు. ఇక ఈ మన ఈ రెండు ముఖ్యమైన విషయాల మీద ప్రభుత్వం సరైన అలాట్మెంట్ చేయకపోవటము బాధాకరం. మరి మన పార్లమెంట్లో డిస్కషన్కి వచ్చినప్పుడు ఏమైనా ఇంప్రూవ్ చేస్తారో వేచి చూడాలి. Thank you.